Hello everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు doctor S A Kumar, naturopathy specialist ఉన్నారు. సో వారితో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir.
Hello.
Premature ejaculation అంటే ఏంటి అసలు ఫస్ట్?
డెఫినేషన్ పరంగా మనం చూస్తే sexual timings if it is less than three minutes, okay, then అది కూడా మనం ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అని చెప్పొచ్చు.
లెస్ దెన్ త్రీ త్రీ మినిట్స్ అంటే ఇక్కడ మనం కొంచెం కేటగిరైజ్ చేస్తే ఆ, అది ఆ, ఆ.
శీఘ్రస్ఖలనం అంటే మనం ఇంటర్ కోర్సులో మనం పార్టిసిపేట్ చేసినప్పుడు త్రీ మినిట్స్ కంటే తక్కువ ఉంది అంటే that means he's coming under.
okay అంటే ఇప్పుడు మనం ఇప్పుడు కొంతమంది ఇప్పుడు ఫోర్ ప్లేని కౌంట్ చేస్తారు, మీరు అన్నట్టు.
No, I'm not talking about foreplay. ఎక్కడ ఫోర్ ప్లే అసలు కౌంట్ లేదు, అసలు టోటల్గా కౌంట్ లేదు.
కౌంట్ లేదు, లేదు. ఫోర్ ప్లే different, ఇది different.
And yes, once you are entering into the sexual intercourse ఆ టైంలో in case if you are not able to do sex for minimum three minutes, that means it is coming under premature ejaculation.
Okay okay
Okay, that is number one. Number two, కొంతమందికి ఆ, ఎలా జరుగుతుంది అంటే like they are going to the partner, they are just starting foreplay. Okay, నార్మల్గా ఫో ఫోర్ ప్లే చేసినప్పుడు కూడా వాళ్ళకు డిశ్చార్జ్ అయిపోతుంది. That is also one type of premature ejaculation అని మనం చెప్పొచ్చు.
ఇందులో కూడా సార్ నేను యాడ్ చేస్తే ఇందులో జనరల్గా మీ ద్వారా విన్నది, జనరల్గా ఫోన్లో మాట్లా అమ్మాయితో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు కానీ విజువల్గా ఎక్కడో దూరం చూసినప్పుడు కూడా జరుగుతుంది, ఎజాక్యులేషన్ అయిపోతుంది.
Yeah,
ఇది రియలేనా చేస్తుంది?
really really that also happens.
ఇది కూడా దీనిలో ఈ కేటగిరీ కిందకి వస్తుందా?
That is not exactly premature ejaculation, that is something different.
ejaculation అది అది Okay okay okay
Yes, so that is something different. But నార్మల్గా ఒకరు సెక్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు if it is less than three minutes, that means you are coming under premature ejaculation అని అనుకోవాలి.
okay okay okay
Okay, so that is the basic point.
okay
So దానిలో కారణాలు చాలా ఉంటాయి. కొన్ని కారణాలు నేను చెప్తా ఇప్పుడు. One is the lower level of testosterone in your body. Okay, testosterone మీ బాడీలో ఇన్కేస్ తక్కువ ఉంది అనుకో, మసల్స్ అన్నీ తగ్గిపోతాయి automatically. Okay, the second thing is the diabetes. Suppose ఒకరికి షుగర్ లెవెల్ ఎక్కువ ఉంటే కూడా ఎలాంటి వాళ్ళకు కూడా ఆ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
Sugar ఇవన్నీ మనం మాట్లాడుకుంటాం జనరల్గా, sugar level, B P, thyroid. Okay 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 okay
Okay, even any other chronic disease or any other autoimmune disease ఉంటే ఈవెన్ వాళ్ళకు కూడా ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంటాయి.
okay
And apart from that, people who are overweight, okay, even వాళ్ళకు కూడా ఉంటాయి. డిప్రెషన్కు వెళ్ళిపోతే కూడా ఒక మనిషి వాళ్ళకు కూడా ఉంటాయి అన్నమాట.
okay ఈ మీరు అన్నట్టు ఈ హైపర్ యాక్టివ్ సెక్షువల్ ఎనర్జీ ఉంది కానీ సార్, దానివల్ల కూడా జరిగే అవకాశం ఉంటుందా?
అనదర్ రీజన్ is like మీరు చెప్పిన ప్రకారంగా అయితే
అంటే ఇప్పుడు మనకు ఏంటంటే కొంచెం రకమైన ఎగ్జైట్మెంట్ తొందరగా ఎక్కువైపోతుంది కదా something, ఆ టైంలో జరిగినప్పుడు అంటే దాన్ని మళ్ళీ అదే అంటున్నా సార్, ఇక్కడ దాన్ని మరి దేన్ని అంటాం అనేది ఒకసారి అర్థం కావట్లేదు.
yeah, that is due to the anxiety only. Yeah
ఇప్పుడు సడన్గా జరిగింది అనుకో, మనకి excitement ఎక్కువైనప్పుడు కూడా కొంత తొందరగా ఎజాక్యులేట్ అయిపోవచ్చు, దాన్ని కూడా ఇది కేటగిరీలోకి తీసుకొస్తామా?
yeah బట్ నా సజెషన్ ఏంటంటే, first thing I will tell you, if suppose you are you want to enjoy in the bedroom, you should not be hurry at all. You should be completely free for yourself.
మీరు కంప్లీట్గా ఫ్రీగానే ఉండాలి, మీకు ఎనఫ్ టైం ఉండాలి.
హ్మ్. హ్మ్.
Then only you should plan for the sex.
ఆ!
అంతా ఏం లేదు. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే they are going to a room, okay, they are taking a room for two hours, three hours.
అదే టోయో రూమ్‌లు ఎక్కువైనాయి ఈ మధ్య. హ్మ్.
అదే టైం అయిపోతుంది కదా, మనం వెళ్ళాలి కదా అని.
అంటే కంగారు, మళ్ళీ ఎవరొస్తారా? ఎవరు చూస్తారా? సీసీ కెమెరాలు ఉన్నాయా?
ఎస్ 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 ఇది అన్నీ ఉంటుంది.
ఆ బొక్కలో ఏం పెట్టారు? ఈ బొక్కలో ఏం పెట్టారు? ఈ టెన్షన్ ఎక్కువైపోతది.
సో అట్లా ఉన్నప్పుడు మనకు అస్సలు అస్సలు you should not go for sex at all.
హ్మ్. చెయ్యొద్దు. అసలు.
Okay, you should have enough time and you must do foreplay.
హ్మ్. అంటే ఏమైపోయిందంటే అవకాశం దొరకడమే చాలా రేర్ కదా! ఉన్నదాన్ని వాడేసుకుందాం అన్నట్టు ఉండదు కొంత.
సో ఆ టైప్ ఆ టైపు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు జనరల్గా ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి.
సో, ఆ కంగారు. ఆ! హ్మ్.
ఓకే, సో నా ఉద్దేశం ఏంటంటే these are the basic reasons అక్కడ.
హ్మ్.
ఒకటి diabetes, lower level of testosterone, obesity, any sort of chronic disease, okay, and hurriness hurriness okay, మీరు చాలా కంగారు ఉంటే అప్పుడు కూడా ఇక ఇదే జరుగుతాయి అన్నమాట.
హ్మ్. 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 అదే. హరీనెస్, కంగారు. కంగారులో జరిగేదాన్ని ఇందులో కౌంట్ చేయాలా? లేకుంటే మీరు జనరల్‌గా
It's very very simple tips I tell you.
హ్మ్.
Even ఎప్పుడైనా సరే anybody is having such kind of problems, so they can use this.
హ్మ్.
The best tip, yeah, and you have to spend just two rupees, only two rupees మాత్రమే మీరు స్పెండ్ చేయండి and your problem is solve.
అటువంటి టిప్స్ చెప్పండి అది. yeah! Yeah! చెప్పండి. ఆ! ఆ! ఆ!
అక్కడ ఏంటంటే ఈ చూయింగ్ గమ్స్ ఉంటాయి కదా, చూయింగ్ గమ్స్ మీరు తీసుకోండి.
ఆ! ఓకే. Okay. ఆ!
Okay, before going for intercourse you start chewing that chewing gum.
హ్మ్. ఆ! Okay. అంటే ఇది బిఫోర్ స్టార్ట్ అంటే ఫోర్ ప్లే కంటే బిఫోర్ స్టార్టా?
నములుకుంటే ఉండాలి మీరు.
లేకుంటే జనరల్‌గా మీరు ఆ!
No no not before foreplay, yes, intercourse టైంలో మీరు స్టార్ట్ చేయండి.
intercourse టైమ్‌లో start చేయ ఓకే. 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 ఆ!
Okay, then you can enjoy the sex like anything and మీకు టైమింగ్స్ ఆటోమేటికల్ పెరిగిపోతాయి.
హ్మ్. హ్మ్. ఆ!
ఇక్కడ ఖర్చులు ఏముంది మనకు?
దీని లాజిక్ నాకు అర్థం కాలేదు సార్. చూయింగ్ గమ్‌కు దీనికి సంబంధం ఏంది అసలు?
You are eating that chewing gum like నములుకుంటున్నారు కదా, నములుకున్నప్పుడు ఏమవుతుందంటే your mind will be engage in the chewing gum.
ఆ! ఆ! Okay.
Okay, because you are enjoying the taste, one sort of taste will come from the chewing gum.
Okay. Okay.
ఆ చూయింగ్ గమ్ మీరు నములుకుంటే ఉంటే ఓకే, ఆటోమేటికలీ అక్కడ ఏమవుతుందంటే మీరు మీ mind will be busy there.
ఆ! ఆ! Okay. Okay.
You are physically active but me మైండ్ అక్కడ లేదు.
మరి ఓకే.
సో ఆటోమేటికలీ ఏమవుతుందంటే డిశ్చార్జ్ అవుతుంది మీకు,
మరిక్కడ మనము ఎంజాయ్‌మెంట్ మిస్ కాదా?
అస్సలు కాదు. And you can enhance the time like anything,
ఆ!
because unless until మీకు డిశ్చార్జ్ కాకపోతే మీకు ఇరెక్షన్ తగ్గదు.
హ్మ్. ఆ!
అర్థమైందా?
అర్థమైంది. అర్థమవుతుంది.
ఎప్పటి వరకు మీకు డిశ్చార్జ్ కాదు అప్పటి వరకు ఇరెక్షన్ హై ఇరెక్షన్ ఉంటుంది.
ఆ! ఎజాక్యులేషన్ అయిపోయిన తర్వాతే అప్పుడు మన ఆ! అవును. హ్మ్.
So you can satisfy your partner and your ejaculation will be very less.
హ్మ్. హ్మ్.
Okay, and డెఫినెట్గా మీకు ఎట్లా ఉంటుందంటే like you can enjoy the sex life like anything.
హ్మ్. హ్మ్. Oh! ఈ chewing gum tip అంటే నాకు కూడా తెలీదు యాక్చువల్‌గా.
Another yeah see I I tell you one thing.
సరే మీరు చెప్పారు కదా!
Actually these are the things generally అక్కడ ఏమవుతుందంటే లైక్ Depending upon the case.
ఆ! ఆ! Visual medium చేయబట్టి ఒక రకమైన పీపుల్ మైండ్ సెట్ అనేది కూడా వేరేలాగా మారిపోయింది. అంటే డెఫినేషన్ ఆఫ్ సెక్స్ అనేది పూర్తిగా మారిపోయింది actually.
Yes yes exactly. So దాని గురించి యాక్చువల్లీ ఫస్ట్ ఫిజికలీ ఒకరు ఫిట్ అవ్వాలంటే they have to do daily బేసిస్లో వాళ్ళకు పెల్విక్స్ ఎక్సర్సైజ్ ఉండాలి. Pelvics exercise in the sense yoga. Yoga చేస్తే డైలీ పెల్విక్స్ ఎక్సర్సైజ్ మనకు ఉంటుంది.
నేను ఇది విన్నా సార్, కీగల్ ఎక్సర్సైజ్ గురించి ఒకటి విన్నాను యాక్చువల్గా. అది అంటే ఇది one of the okay okay okay
Yeah, Kegel exercise also is one of the pelvic exercise. Okay, that is one of the best అని అనుకోవచ్చు.
okay okay
Okay, so one is the pelvic exercise is the yoga, the other one is
this sir ఇది మేల్ అండ్ ఫీమేల్కి ఇద్దరికి సంబంధించా? అంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఎట్లుందంటే మనం బేసిక్గా
ఎవరైనా చేయొచ్చు. Kegel exercise can do anyone. Okay, anyone can do that. So there is no doubt at all. ఎవరైనా చేయొచ్చు.
అంటే ప్రెజర్ అంతా మేల్ వైపే వెళ్ళిపోతుంది. ఇప్పుడు సెక్షువల్ టాపిక్ వచ్చిందంటే పూర్తిగా మేల్ వైపే వెళ్ళిపోతుంది. అసలు ఫీమేల్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఎవరు ఏం ఆలోచించట్లేదు, చేయట్లేదు. అది అక్కడ ప్రాబ్లం ఉండదా లేదా, లేకుంటే ఉంటే వాళ్ళు మాట్లాడరా, డిస్కషన్ చేయరా? అంటే పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది కేవలం మేల్ వైపే ఎందుకు పుష్ అవుతుంది, ఫీమేల్ వైపు ఎందుకు ఉండట్లేదు?
I tell you one thing, even while doing foreplay, otherwise ఎప్పుడైనా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు కూడా, if you start talking well with the partner, okay, then you can have most of the enjoyment in sex. If you are not talking, you are silent, your total concentration is there only on the sexual organ, then అప్పుడు ఏమవుతుందంటే immediately your discharge will happen and you cannot enjoy the sex life.
అవును అవును.
So కంప్లీట్గా సెక్స్ లైఫ్ మనం ఎంజాయ్ చేయాలంటే definitely you must have some sort of engagement of the mind.
Okay
Engagement of the mind in the sense, this is one of the engagement of the mind. If you start talking with your partner and let her talk about her things, whatever her opinion.
okay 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 okay.
So when this is this, both the things are, if you have well communication during that intercourse, definitely you can enjoy the sex like anything.
The Great Indian Kitchen అనే సినిమా మీరు చూసుంటారు వచ్చి, హిందీలో వచ్చింది, మలయాళం రీమేక్ చేసిన యాక్చువల్.
Hmm. Hmm.
అందులో కూడా అంటే మేల్ పార్ట్నర్ మేల్ ఏం చేస్తాడంటే జనాలు పో- వెళ్తాడు, అయిపోతుంది, పడుకుంటాడు పడుకుంటాడు.
Hmm.
ఆమె అంటుంది అన్నట్టు జనరల్గా ఆమె అడుగుతుంది ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం అంటే is not interested in things అన్నట్టు.
No, if, if that is the case, if that is the case,
నువ్వు అదే నువ్వు నాకు చెప్తావా అన్న పాయింట్ ఆఫ్ వ్యూ వస్తుంది అక్కడ యాక్చువల్గా జనరల్గా.
uh,
అందుకే అంటే ఎప్పుడు మేల్ వైపు నుంచి ఎక్కువ ఉంటుంది కదా దాని గురించి.
అప్పుడు that is not the enjoyment of the sex. I tell you, సెక్స్లో enjoyment ఉంటే ఖచ్చితంగా అక్కడ ఏమవుతుందంటే, like you must communicate well with your female partner.
Okay.
Female పార్ట్నర్తో బాగా మాట్లాడితే వాళ్ళది ప్రాబ్లం ఏంటి మీరు తెలుసుకుంటే, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంది అండ్ ఆ ప్రాబ్లమ్స్కి మీరు సాటిస్ఫై చేస్తే that is enough.
Communication అనేది very important.
Yes, male and female partner should be very very free. You should be like water, like transparency, ఆ type ఉండాలి అనమాట.
Okay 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 okay
Then only you can enjoy the sex life, you can enjoy the social life, you can enjoy the marital life.
okay okay
So everywhere you can be the winner. Rough language use చేస్తారు కొంతమంది, లైక్ అబ్యూసింగ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తారు.
okay.
That automatically comes from the within అనమాట. So that is a love for them.
Oh shit.
So even such kind of places also they enjoy No no it really it happens.
మళ్ళీ డొమెస్టిక్ కిందకి పోతుంది కొంపదీసి. Ah,
And there is a big research was done on this.
అంటే ఇప్పుడు చూసేది ఒక మాట మనం ఏదన్నా తప్పుగా మాట్లాడితే ఆ అంటే చాలా తీసుకున్న వ్యక్తి కూడా చాలా డిఫరెంట్గా పోతుంది కదా. మీ అబ్యూజివ్ లాంగ్వేజ్ అంటే మళ్ళీ ఏమన్నా ఒక మాట ఏమంటే.
అట్లా కాదు, అక్కడ ఎట్లా ఉందంటే లైక్ సమ్ సమ్ పీపుల్ తిడతారు, some people some sort of rubbish language use చేస్తారు.
ఓకే
సమ్ సమ్ పీపుల్ బలవంతంగా వాళ్ళ ఏదో ఒక మాట చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తారు. ఓకే, ఇది అన్ని మనం ఆ టైంలో పాజిటివ్గా తీసుకుంటేనే then only you can enjoy the sex.
Okay sir, ఈ టిప్స్ చెప్పండి సార్. ఒకటేమో కమ్యూనికేషన్ అయిపోయింది, రెండు చూయింగ్ అయిపోయింది, ఇంకొకటి ఏమన్నా ఉన్నాయా మనకి?
ఇంకా another tips also is there. So there are so many tips.
Okay.
But everything they cannot. I tell you one thing, like before going for sex you should not Take full stomach food.
hurry. Oh, ఫుడా?
Yes, food is the food has got a very biggest role in the sexual intercourse. So అక్కడ ఏమవుతుందంటే సపోజ్ మీరు ఫుల్ స్టమక్ తినేసారు అనుకో, ఓకే, అప్పుడు సైంటిఫిక్ రీజన్ నేను చెప్తున్నా, అక్కడ ఏమవుతుంది ఎగ్జాక్ట్లీ మన బాడీలో ఫుల్ స్టమక్ ఫుడ్ తీసుకున్న తర్వాత మీ సెల్స్కు ఎనర్జీ కావాలి బాడీలో.
actually మన దగ్గర ఎప్పుడు ఓకే.
టోటల్ మీ సెల్స్కు అక్కడ ఏమవుతుందంటే like they will be fully engage on the extracting the energy from the food.
Food nutrition అంతా అలా తాగేసే పనులు ఉంటుంది.
ఉంటుంది.
ఈ పని
And that happens till one and half hour. So అందుకే ఇమీడియట్లీ మీరు ఫస్ట్ థింగ్ ఫుడ్ తినిన తర్వాత immediately you should not go for sex. That is number one. The number two, okay, let us say you are not eating normal food, okay, you eat only vegetables and fruits, then you can enjoy like anything. కంప్లీట్గా ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్ మీరు తినండి అండ్ డైలీ బేసిస్లో మీరు డైలీ బేసిస్ ఓన్లీ రాత్రి కూడా తినండి, nothing will happen. You will become very very active on the sex.
ఇప్పుడు ఫస్ట్ నైట్ రోజు కపుల్ ఏం చేయాలి అంటే బెస్ట్ have best sex చేయాలంటే కపుల్ ఏం చేయాలి?
So here only the sex education takes place. Okay. Actually it's a very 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 valid point and నా ఉద్దేశం ప్రకారంగా కూడా these kind of things has to be included in the syllabus. In the especially from S S C career, they must learn all these things.
Sexual education.
Yes.
Okay.
This should be a particular subject in the uh, S S C syllabus. నా ఉద్దేశం ప్రకారంగా అదే అనమాట. Then only they can learn.
Main మాకు టెన్త్ క్లాస్ వచ్చినప్పుడు అప్పుడు చెప్తుంది సార్ యాక్చువల్గా. కాకపోతే అంత అప్పుడు అవేర్నెస్ లేదు, ఒక షైనెస్, ఏంటి ఈ విషయం మాట్లాడుతున్నావు, దీని గురించి మనం మాట్లాడాలా అన్న ఒక షైనెస్ పిల్లల లోపల ఉండిపోతుంది. అమ్మాయిలు కూడా చాలా, అంటే అప్పుడు మా క్లాసులు కూడా అమ్మాయిలు ఎక్కడికో వేరే క్లాస్ తీసుకెళ్ళి అక్కడ చెప్పేటోళ్ళు, అబ్బాయిలకు ఇంకో దగ్గర తీసుకెళ్ళి చెప్పేటోళ్ళు.
Yes yes but it should not be like that. అక్కడ ఏంటంటే ఓకే, సెపరేట్ క్లాస్ మీరు పెట్టుకున్నా సరే, బట్ ఒక సెక్షువల్ ఎడ్యుకేషన్ అన్నది ఒకటి starting right from the beginning from the S S C career వాళ్ళకు ఉండాలి.
Okay
Okay, once they are coming to puberty period, so after that వాళ్ళకు సెక్స్ ఎడ్యుకేషన్ ఉంటేనే they will become careful.
Okay.
Okay, so అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ప్రతిదీ, అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ప్రతి ఒక్క విషయంలో వాళ్ళకు నాలెడ్జ్ వచ్చేస్తుంది.
Okay.
So they'll be careful in all the aspects.
Okay.
అట్లా that is my suggestion.
Marriage అయిన తర్వాత ఫస్ట్ ఇప్పుడు ఒక రకంగా ఆ ఎగ్జ్ అది ఉంటుంది కదా, కంగారు, పెళ్ళైన కొత్త ఆ హడావిడి ఉంటుంది.
నో, దాంట్లో most important thing is the counselling.
Okay.
Okay. So before marriage, suppose if you are uh, very much uh, overthinking you have before the marriage, otherwise if you are thinking like how I have to maintain my sex life, otherwise uh, how I have to interact with a new person అని అట్లా ఆలోచిస్తే, you must go to a sexologist. Otherwise you must uh, go to a persons like uh, మా లాంటి వాళ్ళ దగ్గరికి రావాలి.
మన దగ్గర ఇండియాలో కన్సల్టేషన్ కూడా పెద్దగా ఉంటుంది.
We have the good counseling section for that, and they can uh, take that counseling. So after that they can go for the marriage. So once you are involving in the counseling, మీకు ఆ టైప్ భయం అసలు ఉండవు. Then అప్పుడు ఏమవుతుందంటే మేము ఏం చేస్తాము, యాక్చువల్లీ బోత్ పార్ట్నర్స్కు కూర్చోపెట్టి కౌన్సిలింగ్ చెప్తాం. ఈవెన్ ఇండివిజువల్ యువర్స్ కూడా వాళ్ళ వచ్చినా సరే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ చెప్తాం. Okay, and we don't charge very higher fees, something like that. It is just five hundred rupees we charge, and we give the proper counseling. So they'll get prepare for the sex in the marriage life. So వాళ్ళకు భయం ఉండొద్దు actually. Okay.
Thank you sir, ఇది బాగున్న టిప్స్ చాలా బాగున్నాయి. Thank you, thank you very much sir.